మేడం
సార్ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి ప్రాబ్లం?
నేను నేరేడ్మెట్లో ఉంటాను మేడం.
నేరేడుమెట్లు.
నేరేడ్మెట్. సో నా పేరు యుగేందర్ మేడం.
యుగంధర్.
అయితే మా సిస్టర్ ఉన్నారు మేడం, ఎంఎస్ లీలా. సో తను మ్యాట్రిమోనీలో అమ్మ అబ్బాయిని చూశాను అని చెప్పని.
ఇప్పుడు ప్రాబ్లం ఎవరిది, మీదా మీ సిస్టర్దా?
మా సిస్టర్ మేడం.
మీ సిస్టర్ ప్రాబ్లం మాట్లాడడానికి మీరు వచ్చారు. మీ పేరెంట్స్ వీళ్ళిద్దరు?
Yes madam.
Sir చెప్పండి, ఏం చేస్తుంది తను, ఏం చేస్తుంది?
అయితే తను IT ఎంప్లాయీలో వర్క్ చేస్తారు మేడం.
ఓకే.
ఫస్ట్ విప్రోలో వర్క్ చేసింది ఓ 9 years 10 years. ఆ తర్వాత టెక్ మహీంద్రాలో జాయిన్ అయ్యి రీసెంట్గా ఒక 1 year వరకు జాబ్ చేస్తూ ఉంది.
నేను
సో నేను మా సిస్టర్ మేడం.
ఎంతమంది పిల్లలండి మీ పేరెంట్స్? మీరు, మీ సిస్టర్. మీ ఫాదర్ ఏం చేస్తారు?
ఆయన రైల్వే ఎంప్లాయ్ మేడం, రిటైర్డ్ అయిపోయారు.
రిటైర్మెంట్ అయిపోయినారు.
రిటైర్ అయ్యారు.
3 years అయిపోయింది మేడం.
మీకు మ్యారేజ్ అయిపోయింది?
అయిపోయింది.
నాకు మ్యారేజ్ నాకు 10 years అయిపోయింది
ఎన్ని ఇయర్స్ అయింది? 10 years అయింది మ్యారేజ్. మీ సిస్టర్ మ్యారేజ్కు ఉందా?
మ్యారేజ్.
ఓకే.
సో మా సిస్టర్కి 30 రీసెంట్గా చనిపోయే ముందు 31 years madam.
30 years. 30 years
చనిపోయిందా? నేను ఇంకా ఇప్పుడే అడుగుదాం అనుకున్నా, మీ అమ్మాయి రాలేదు ఎందుకని అని.
మ్యాట్రిమోనీలో అబ్బాయిని చూసి
అమ్మాయి చనిపోయిందా? ఎప్పుడు స్టోరీ
సార్కి చెప్తాం.
ఇది ఇప్పుడు రీసెంట్గా అయింది మేడం, చనిపోయి
చెప్తున్నారమ్మా మీరు?
డిసెంబర్ 13కు
లాస్ట్ డిసెంబర్లో 13కి చనిపోయారు. అయితే మ్యాట్రిమోనీలో అబ్బాయిని చూసిందని చెప్పని
2020
20లో.
2020 నుండి ఇంట్రొడ్యూస్ అయ్యారు మేడం.
సెప్టెంబర్లో
అతను ఇంట్రొడ్యూస్ అయ్యారు. మా ఎవరు అతన్ని సరే తీసుకురా చూస్తామని చెప్పని అంటే అమ్మాయి తీసుకొచ్చి చూపించింది అబ్బాయిని. సో ఈ అబ్బాయిని ఇష్టపడ్డాను అని చెప్పని. సో 3 months ఆ అబ్బాయి సరే ఓకే మ్యాట్రిమోనీలో పరిచయం అయ్యాడు అని చెప్పి
ఎలా పరిచయం అతను? మ్యాట్రిమోనియల్ ద్వారా పరిచయం? 2020లో మీ సిస్టర్ మ్యాట్రిమోనియల్ ద్వారా ఒక అబ్బాయి పరిచయం అయ్యాడు.
పరిచయం అయ్యాడు.
ఖర్చు
అంటే మీరు చూడొచ్చు కదా సంబంధాలు, మ్యాట్రిమోనియల్లో ఫోన్ నెంబర్ పేరెంట్స్దో బ్రదర్దో ఇస్తారు కదా, అమ్మాయిది డైరెక్ట్గా ఇవ్వడం ఉండదు కదా, ఎలా ఇచ్చారు మీరు?
అంటే అమ్మాయి చూసుకుంటుంది,
అంటే ఈ అమ్మాయే ఇచ్చుకుంది మేడం, అంటే ఆ మ్యాట్రిమోనీలో పెట్టుకుంది.
మ్యాట్రిమోనియల్లో తనే పెట్టుకుంది.
తనే పెట్టుకుంది.
ఎందుకు మీరు సంబంధాలు చూసి చెయ్యొచ్చు కదా?
అంటే మేము ఆల్రెడీ చూస్తూనే ఉన్నాం మేడం. కానీ ఈ అమ్మాయి కొంచెం నాకు వద్దు ఇప్పుడే, కొంచెం నేను ఇప్పుడిప్పుడే ఆగండి, కొంచెం ఆగండి అని చెప్పని చెప్తూ ఉంది.
ఓకే. సో తనకి నచ్చిన వ్యక్తి దొరికితే బాగుండు అని తన ప్రయత్నాలు తను చేస్తూ
నాకు ఇంత తొందరగా నన్ను ఎందుకు మ్యారేజ్ చేయడం వద్దండి అని
మేము చెన్నై నుంచి చూస్తున్నామండి సంబంధాలు, బ్రోకర్లతో మాట్లాడుతూనే ఉండాము.
రెస్ట్రిక్ట్ చేస్తుంది. అంటే ఆ అమ్మాయి ఏమంటే ఇంకా నాకు ఇంత తొందరగా ఈ హైదరాబాద్లోనే నేను ఎవరినైనా అబ్బాయిని పెళ్లి చేసుకొని ఉంటాను, కొంచెం అట్లా ఉంటే ఎవరినైనా చూడండి అని చెప్పని చెప్పి.
ఇదే హైదరాబాద్లోనే ఉండాలా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర.
అప్పటికి తన శాలరీ ఎంత అండి?
అప్పటికి శాలరీ మనకి ఐడియా లేదు మేడం, కానీ ఒక 50 ఉంటుందేమో మేడం.
మీ సిస్టర్ శాలరీ మీకు అంటే మీరు వేరే కాపురమా?
ఆమె చెప్పలేదండి, ఎవరికి చెప్పలేదు, మాకు కూడా చెప్పలేదు.
అంటే అమ్మాయి
ఎందుకని?
శాలరీ చెప్పదు, అంటే ఎంతో కొంత ఇచ్చేది తీసుకునే వాళ్ళం.
అంటే
అంటే మీకు అమ్మాయికి ర్యాపో తక్కువ ఉందా ఏంటి?
అంత ప్రేమగానే ఉండేవాళ్ళం, అంత ఫ్రెండ్షిప్ గానే ఉండేవాళ్ళం.
అంటే ర్యాప్ అన్ని ప్రేమ ఉంటుంది, కానీ అమ్మాయి ఏంటంటే శాలరీ రివీల్ చేసేది, అలా ఒక శాలరీ చెప్పకూడదు అన్న
ఒక పాయింట్ లో ఉండేది.
అది 2013కి సార్ ఆమె జాయిన్ అయింది.
ఓకే.
ఎంఎస్ చెప్తారని 2 years bond పెట్టింది. ఆమె ఎంఎస్ చదివిందండి. ఎంఎస్ అయితే విప్రోలో జాబ్ వచ్చింది. 15,000 అమ్మ.
ఓకే.
15 సార్ అయితే 10,000 ఇచ్చేది.
5,000 అలా ఉంచుకుంది. అలా 4 years తర్వాత 17,000 ఇచ్చేది, తర్వాత 13,000 ఇచ్చింది సార్.
ఓకే.
4-5 years
అదే మీకు మంత్లీ అమౌంట్ పంపిస్తూ ఉండేది.
ఇంట్లోనే ఉండేది, ఇంట్లోనే ఉండేది.
ఇంట్లోనే ఉండేది. ఓకే.
5 years వరకు ఇచ్చింది మేడం.
తర్వాత?
తర్వాత ఇక 2020 సెప్టెంబర్ వీడు అమ్మ చూశానమ్మా ఈ సంబంధం అంటే ఎక్కడమ్మా అంటే మేము నేరేడుమెట్టు, అబ్బాయి ఉండే నాగారం అండి,
నాగారం.
చిల్కానగర్.
నాచారం, చిలక నగర్ నాచారం,
చిల్కానగర్.
నాచారం.
ఉప్పల్ దగ్గర ఉంది చూడండి, నాచారంలో ఉన్నాడమ్మా అంటే ఆ అబ్బాయి ఇక బ్యాంకులో అని చెప్పిందండి.
ఏం చేస్తాడంట అతను?
అయితే 3 మంత్స్‌లో అంటే ఫస్ట్ ఇంట్రొడ్యూస్ చేయించిన రోజు నేను పిలిచి అడిగాను. నువ్వు ఏం చేస్తావు అది ఇది అని అడిగితే మాట్లాడాను.
అతను పిలిచి మీరు మాట్లాడారు.
మాట్లాడితే ఏమన్నాడంటే నేను హెచ్‌డిఎఫ్సిలో హెచ్ఆర్‌లో వర్క్ చేస్తాను. ఎక్కడ అంటే బంజారా హిల్స్ ఇక్కడ చెప్పాడు.
అంటే అప్పటికి వాళ్ళిద్దరికి పరిచయం ఎంత మీకు ఇంట్రొడ్యూస్ చేయడానికి ముందు?
ఇప్పటికి పరిచయం అయ్యి
స్టార్టింగేనండి.
స్టార్టింగ్ అంతేనా?
ఒక 1-2 మంత్స్ అవ్వుండొచ్చేమో తెలీదు మనకి. అయితే 1-2 మంత్స్ ఉండొచ్చు. లేదంటే అదే 1 మంత్ అని కూడా నాకు తెలీదు.
ఓకే.
ఉన్నారని ఆ ఫస్ట్ ఫస్ట్ ఇంట్రొడ్యూస్ చేయించింది నాకు తెలిసిందైతే 2020లో. సో బంజారా హిల్స్ ఇక్కడ అని చెప్పని చెప్పాడు అబ్బాయి. సో మళ్ళీ ఒక 3 మంత్స్ తర్వాత నాకు 3 మంత్స్ టైం ఇవ్వండి అని అన్నాడు. ఫస్ట్ ఇంట్రొడ్యూస్ అయిన తర్వాత 3 మంత్స్ టైం ఇవ్వండి. ఎందుకు బాబు అని అన్నాడు. కొంచెం నన్ను సెట్ చేసుకుంటాను, మా ఇంట్లో ప్రాబ్లమ్స్ అవన్నీ కూడా క్లియర్ చేసుకొని 3 మంత్స్లో మ్యారేజ్ చేసుకుంటాను అని అన్నాడు. 3 మంత్స్లో మ్యారేజ్ చేసుకుంటా అని చెప్పని ఇంకా నేను 3 మంత్స్ నెక్స్ట్ 3 మంత్స్ నుంచి నేను అడగడం మొదలు పెట్టాను. ఏమైంది మ్యారేజ్ చేసుకుంటా అంటే.
వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడారా మీరు? అబ్బాయి వాళ్ళ అమ్మా నాన్నతో?
ఈ అబ్బాయి ఏం చేశాడంటే అప్పటి నుంచి ఇంకా మొత్తం గేమ్ ప్లే చేశాడు మేడం. ఎలా అంటే పెదనాన్న చనిపోయాడు.
పెదనాన్న చనిపోయాడు ఆగస్టులో, సెప్టెంబర్లో కలిశాడు కదండి, ఆగస్టులో పెదనాన్న చనిపోయాడు. సంవత్సరం వరకు నేనే తలకొరివి పెట్టాను కూడా. ఇక అప్పుడు దాకా మాట్లాడద్దు,
ఫోన్లు మాట్లాడుకోవచ్చు కదమ్మా. వాళ్ళ అమ్మా నాన్న ఏంటి, ఎలా ఉన్నారు, ఇట్లా వచ్చాడండి మీ అబ్బాయి అని మీరు ఫోన్లో మాట్లాడవచ్చు కదా.
అయితే మొత్తం యాక్సెస్ మొత్తం ఈయనే మాట్లాడుతున్నాడు మేడం. ఎవరితో మాట్లాడనివ్వట్లేదు.
ఎవరిని మాట్లాడనీలేదు, ఇల్లు కూడా చూపించలేదండి.
ఎందుకంటే ఇప్పుడే వద్దు, నేనే మా ఇంట్లో చెప్తాను అది ఇది అని చెప్పుకుంటూ వస్తుంది.
అంటే దీన్ని బట్టి మీ అమ్మాయికి ఎక్కువ మ్యానిపులేట్ చేసింది. అతను చెప్పేది నమ్మండి, అతను నిజం, నాకు నచ్చాడు కదా అన్నట్లు
అది అది
అబ్బాయి మంచోడు, అబ్బాయి మంచోడు, చాలా మంచోడు, అన్నకంటే చాలా మంచోడు
తను చెప్పడం వల్ల తన ఇష్టం కోసం అని మీరు అడ్జస్ట్ అవుతూ వచ్చారు. అబ్బా! ఓకే.
అందుకని చెప్తూ ఇట్లా వచ్చింది నమ్మేసి.
నమ్మింది పూర్తిగా పాపం.
నమ్మిందండి, నమ్మింది.
అలా
మళ్ళీ 2021కు సెప్టెంబర్ అయిపోయిందండి, వాళ్ళ పెదనాన్నది అయిపోయింది.
అవును. 1 ఇయర్ కార్యక్రమం అన్నారు కాబట్టి అప్పటిదాకా ఆగారు.
అయిపోయింది.
అతను ఎలా చెప్పాడంటే ఆ 1 ఇయర్ని కూడా ఎలా చెప్పాడంటే ఈ 1 ఇయర్లో కూడా ఈ చెడ్డు కార్యం అయింది కాబట్టి మీరు మంచి కార్యం వచ్చి మాట్లాడడానికి కుదరదు, ఎందుకంటే మా ఇంట్లో చాలా పట్టింపులు ఎక్కువ ఉంటాయి, అవన్నీ చూస్తారు అవి ఇవి అని చెప్పని.
అవును. వాళ్ళు మీరు ఒకే క్యాస్ట్ అనా?
లేదండి,
వేరే.
అంటే
ఓకే.
వాళ్ళు వేరే కాస్ట్.
వాళ్ళు
మరి వాళ్ళ ఇంట్లో ఒప్పుకునే వాళ్ళ లేకపోతే ఏంటి వేరే?
అంటే మేడం వాళ్ళ ఇంట్లో అంతా ఎలా చేశారంటే ఈ అబ్బాయి
వాళ్ళ నాన్నకు జాబ్ లేదండి. అమ్మాయి
అంటే మీకు తర్వాత తెలిసింది వాళ్ళ గురించి.
అంటే మామూలుగా తెలుసండి, చెప్పేది ఆ పాప అన్నీ తను చెప్తుంటే మాకు అలాగా చెప్పింది.
ఓకే. ఓకే.
చెప్పాక సర్లే అనేసి నేనే చెప్తాను, వాళ్ళది ఏం లేదు నేను చెప్తాను అన్నాడు. అంటే తను ఇక నమ్మామండి, మేము నమ్మాము.
అదేలేమ్మా.
ఇక సంవత్సరకం అయిపోయింది.
మీ అమ్మాయి ఒక్కగానొక్క కూతురు ఇష్టపడింది కదా అని మీరు ప్రతిదీ అడ్జస్ట్ అవుతూ వచ్చారు.
అదేనండి మేము చేసింది.
ఓకే.
అలాగా మళ్ళీ సంవత్సరం అయిందండి. ఈ అమ్మాయి అడుగుతుంది, ఏమ్మా మేము పోయి అడుగుతాము చేస్తాము అన్నయ్య అడుగుతాను అని అంటే, లేదమ్మా చెప్తాను అడుగుతున్నాము అడుగుతున్నా అని డిస్కషన్ చేసుకుంటున్నారండి.
హ్మ్.
మళ్ళీ సెప్టెంబర్ 2021 వచ్చింది కదండి, అక్టోబర్ నవంబర్ డిసెంబర్ జనవరి ఫిబ్రవరిలో వాడు ఓన్ ఫాదర్ చనిపోయాడు.
హ్మ్. ఓహ్! హ్మ్. ఆ 3 మంత్స్ రిక్వెస్ట్ చేసినా ఆ మాటలు అవ్వలేదు.
ఇక ఇంకా 4 months మాటలు అవ్వలేదు, వాళ్ళ నాన్నగారే చనిపోయారు.
ఈలోపు వాళ్ళ నాన్నగారు చనిపోయారు.
అంటే ఆ 1 ఇయర్లో కూడా మాటలు మాట్లాడొద్దని చెప్పని రెస్ట్రిక్ట్.
అదే పెట్టాడు. అదే అయిపోయింది. తర్వాత ఓ 2, 3 మంత్స్ ట్రై చేసినా ఈలోపు వాళ్ళ నాన్నగారు చనిపోయారు. ఓకే.
ఇక ఇంకా మేము మాట్లాడడానికి ఆప్షన్ లేదు.
ఆ!
ఈ లోపల ఇక అమ్మాయి ఇక ఏం మాట్లాడడానికి ఎవరు లేదు కదా.
అవును.
మేము చావుకి వెళ్ళాము, అందరం
ఆహా! వెళ్లారా? వాళ్ళ ఇంటికెళ్లారా? ఓకే.
వెళ్ళాము, ఆ బాబు నేను ఈయన మా కోడలు అందరూ వెళ్ళాము. మంచి చెడ్డ పాపనే దగ్గర ఉండి కూడా అన్ని చూసింది చేసింది.
ఆహా!
ఆ అబ్బాయి వాళ్ళ నాన్న చనిపోయిన
హాస్పిటల్లో సీరియస్గా ఉంటే కూడా యశోద హాస్పిటల్లో ఫోన్ చేస్తే ఇక అందరం వెళ్ళాము.
అప్పటికి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలుసు మీరు ఒక ఫ్యామిలీ ఉన్నారు. మీ అమ్మాయి వాళ్ళు చేసుకోబోతున్నారు అనేది కూడా వాళ్ళకి ఐడియా ఉంది.
ఐడియా ఉంది మేడం, కానీ
లాస్ట్లో ప్లేట్ ఫినాయించినారు మేడం.
ఓకే. ఆ! అదే అప్పటి వరకు అయితే ఐడియా ఉంది మీకు తెలిసి.
అయితే హాస్పిటల్లో సీరియస్ అంటే
సో, అందువల్ల ఆయన చనిపోవడం వల్ల మీరు కూడా వెళ్లారు.
సీరియస్ అంటే కూడా
వాళ్ళ ఇంట్లో
వెళ్ళాము,
వెళ్ళామండి.
వాళ్ళ అమ్మకి తెలుసు, వాళ్ళ అమ్మకి తెలుసు, బంధువులకి
పలకరించారు. ఆ! ఓకే.
వాళ్ళ చెల్లెకు కూడా తెలుసు అండి,
ఏమీ తెలియదు. వాళ్ళ బంధువులకి ఏమి తెలుసో తెలీదో ఈ అబ్బాయి మ్యానిపులేట్ చేశాడు మేడం.
ఓకే.
చెల్లె కూడా మన ఇంటికి వచ్చేది అండి.
కానైతే మేము చనిపోయినప్పుడు మేమందరం వెళ్ళాము.
ఆహా! ఓకే.
సీరియస్గా ఉన్నా కానీ ఫోన్ చేస్తే మేము వెళ్ళాం.
వాళ్ళ నాన్న చనిపోయినప్పుడు
సీరియస్‌గా ఉన్నప్పుడు వెళ్లారు. వాళ్ళ నాన్నగారు చనిపోయినప్పుడు చూడ్డానికెళ్లారు.
వెళ్ళాము.
ఇక్కడ యశోద హాస్పిటల్.
మీ ఫ్యామిలీ ఏంటి అనేది వాళ్ళ చుట్టాలకు గాని, వాళ్ళకి గాని ఒక ఐడియా అయితే ఉంది.
ఆ చావు చనిపోయినప్పుడు కూడా వాళ్ళందరూ అటు ఇటు చూస్తూనే ఉన్నారు.
ఆ! ఓకే.
ఇక
అంటే ఈ అమ్మాయి
అక్కడ మీ అమ్మాయి కొంచెం యాక్టివ్ పార్ట్ కూడా చూసుకుంటుంది ఇంట్లో.
చాలా యాక్టివ్గా చేసింది మేడం,
అన్ని సొంత కోడలు చేసినట్లుగా చేస్తుంది.
అన్నీ చేసిందండి.
చేసింది.
హాస్పిటల్లో డబ్బులు కూడా కట్టేది యశోదాలో సీరియస్ ఒక 1 అవర్ 7 చాలా చేసిందండి.
వాళ్ళు ఎంతమందండి? అబ్బాయి వాళ్ళ తరపు?
ఎవరండి? ఒక అబ్బాయి అమ్మాయి.
వాళ్ళు కూడా అంతే. ఓకే.
అమ్మాయి కూడా మా ఇంటికి వస్తా పోతా ఉండేది.
అబ్బాయి అమ్మాయి
ఓకే.
ఈ మధ్య అమ్మాయిని తీసుకొచ్చేవాడు.
వాళ్ళ నాన్నకి బాగాలేదని అంటే హాస్పిటల్లో అడ్మిట్ చేసి డబ్బులు కట్టింది, అన్ని చేసింది.
ఓకే.
వాళ్ళ నాన్న చనిపోయినాక కర్మకాండాలన్నీ చేసింది, మగపిల్లోడిలాగా చేసింది, మా అమ్మ అన్నీ చేసింది.
అన్ని పంతులు మాట్లాడడం చేయడము, వాళ్ళకి ఎవరు లేరు అంటే అమాయకుడు అన్నట్లు
ఎందుకు ఆ అబ్బాయి చేయొచ్చు కదా! అబ్బాయి
అంటే మేడం తిరగలేడని కాదు.
అతను తిరగలేడు మనం అనేసి వాళ్ళ చెల్లిని ఇంట్లో పెట్టి ఈ అమ్మాయినే
అది బాధలో ఉన్నాడు నాన్న చనిపోయి, నేను ఎవరో ఒకళ్ళు డేరు స్టెప్ మరి వాళ్ళ చుట్టాలు లేరా? అన్నదమ్ములు అక్కడ?
ఎవరు ఉన్నారు, బాబాయ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు దూరం దూరంగానే ఉన్నారండి.
ఆ! ఉంటారు కదా! ఓకే. వీళ్ళ గురించి తెలిసి అసలు వీళ్ళేంటి?
ఇక 2023కి వాళ్ళ నాన్నది అయిపోయిందండి.
ఆ! ఓకే.
అయిపోయాక ఇక పాప ఒక వారం 10 రోజులు ఆగింది. ఆగి అడుగుతుందండి, రోజు అడుగుతుంది, ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు, ఎప్పుడు ఎప్పుడు అని. అప్పటి నుంచి చెల్లెది అయిపోని మళ్ళీ మధ్యలో చెల్లెది పెట్టాడు.